సందర్భాల్లో బీసీలకి ఏదో చేశానని చెప్పి ఆయన మాట్లాడడం సిగ్గుచేటు. ఆయన చేసిందల్లా మన ఉత్తరాంధ్రకి ఒక 2.5 సంవత్సరాలు విజయసాయి రెడ్డి, ఒక మిగతా 2 సంవత్సరాలు వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పి బీసీల్ని అణగదొక్కాడు, చాలా అన్యాయం చేశాడు. అంతేకాదు, మన సైడు కేంద్రం సహకరిస్తున్న ఈ ముఖ్యమంత్రి కనీసం రైల్వే జోన్కి స్థలం కూడా ఇవ్వలేని అసమర్థత ముఖ్యమంత్రి ఎవరైనా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఎంత దౌర్భాగ్యం అండి! రాష్ట్రంలో ప్రతి దానికి నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ ఎన్నో కబుర్లు చెప్పి ఒక నలుగురు రెడ్లు పట్టుకొని విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల, ఇంకొక రెడ్డి ఇలా పెట్టుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈవేళ బీసీల గురించి మాట్లాడతారు. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్ గారి మీద పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి ముత్యాల నాయుడు గారు పెద్ద క్యాబినెట్లో పెద్ద మంత్రి అయినా ఆ నియోజకవర్గాన్నే డెవలప్ చేయలేని మనిషి ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఆయన చేసేది ఏముంది? ఆయన బీసీఏ సుఖమే ఉంది. 7 జిల్లాల్లో తగలెడిశారు, షుగర్ ఫ్యాక్టరీలు మూసించేశారు. తుంపాల షుగర్ ఫ్యాక్టరీ అయితే 34 ఎకరాలు 300 కోట్లు అమ్మేయడానికి మంత్రులు తిరిగడానికి చూశారు. వీళ్ళందరికీ సపోర్టు ఈ సామంతరాజులు. ఎంత అన్యాయంగా ఉందంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈవేళ బీసీల్ని చంపించారు, కేసులు పెట్టారు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ అందరి మీద నరకం చూపించారు. ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఈ కూటమి అభ్యర్థులు అనకాపల్లి పార్లమెంట్లో సీఎం రమేష్ గారు మంచి మెజారిటీతో
ఆ వాగ్దానం చేసేటప్పుడు ఆలోచించి వాగ్దానం చేయి. ఈ రేపు ఎల్లుండి మేనిఫెస్టో పెడతానంటున్నావు, అమలు చేసి వాగ్దానం చెప్పబోయా? అమలు కాల్సిన వాగ్దానాలు ఎందుకు? చేత మీ ద్వారా మీరు చెప్పేది ఏంటంటే, ఆయన పాలన చూశారు, ప్రజలకి అర్థమవలసింది అర్థమైంది. అనేక సెక్టార్లు ఇవాళ వ్యతిరేకంగా ఉన్నారు. ఇక నీకున్న ఆశంతా నేను పథకాలు ఇచ్చాను కాబట్టి వాళ్ళు వేస్తారేమని వాళ్ళకే తెలుసు. మా బీజేపీ మేనిఫెస్టో కానీ ఉమ్మడి మేనిఫెస్టో కానీ ఏది ఇంకో మాట చెప్పు, నా మేనిఫెస్టో బైబిలు, ఖురాను, భగవద్గీత, అందులో లెక్కలు తీస్తే చాలా అమలు చేయలే, అమలు చేసినవి కూడా అరకొర. ఇంట్లో ఒక ఉద్యోగానికంటే ఒకరుంటే రెండు వాళ్ళకి లేదు. ఇది కాదు, ఒక మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలి, ఒక మాటను పోషించాలి. ఆ పోషించడానికి ఓట్ల కోసం కాదు, అసలు రాష్ట్ర ఖజానా ఎంత, పరిస్థితి ఏంటి, ఎంతవరకు మీట్ అవ్వగలం, మీట్ అవ్వలేని వాగ్దానాలు ఎందుకు చేయాలి? ఇక క్రైమ్ ఏనాడైనా ఈ ప్రాంతాల్లో క్రైమ్ ఎక్కడైనా ఉందంటే మన ప్రాంతాల్లో క్రైమ్ పాలిటిక్స్, అవినీతి పాలిటిక్స్, భూదందాలు, భూ బకాసు. అదేవిధంగా ఇలా 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఉమ్మడి అభ్యర్థులు కూడా గెలిపించి పాలన ఏదో చూపించండి. స్థానికుడు నాన్ స్థానికుడు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నిజమే, ఎప్పుడూ కూడా బలమైన వ్యక్తి పార్లమెంట్లో ఉండాలి. రమేష్ బలమైన వ్యక్తి. రమేష్ గారికి డైరెక్ట్ నేరుగా అమిత్ షా మోడీకి సంబంధం ఉంది. ప్రజలందరికీ తెలిసి మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి మోడీ అవుతారని. కాబట్టి ఒక బలమైన నాయకుడు పార్లమెంట్కి వెళ్తే ఈ ప్రాంతానికి, అనకాపల్లి జిల్లాకి, ఈ పార్లమెంట్కి అనేక రకాలైనటువంటి యువతకు కానీ, వ్యాపార వర్గాలకు కానీ, ఇండస్ట్రీస్కి కానీ అనేక రకాలుగా అనేక అవసరాలు చెప్పేసి ఇవాళ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజల్లోకి వెళ్ళింది. ఈ కలిసి నాకు తర్వాత జూనియర్స్, నేను అతనే తప్పట్లే, అదృష్టం బాగుంది, నేను మంత్రి అయినా డిప్యూటీ సీఎం, మహా సంతోషం. అనకాపల్లి పార్లమెంటులో మాడుగులు తప్ప 7 నియోజకవర్గాల్లో ఎక్కడికైనా ఈ 6 నియోజకవర్గాలకు వచ్చి ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమం మంత్రి చేసిన తర్వాత చేశాడు. అన్ని శాఖల కన్నా పంచాయతీ శాఖ బ్రహ్మాండమైన శాఖ. గ్రామీణంలో మంచినీటికి కానీ, రోడ్లకు కానీ, బిల్డింగ్స్కి కానీ ఏదైనా ఉంటే అది ఓన్లీ అది అదృష్టం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేశాడంటే అంతకన్నా అదృష్టమైన మంత్రి క్యాబినెట్లో ఉండదు. అలాంటి శాఖ నువ్వు మంత్రిగా ఉండి, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి పక్క నియోజకవర్గానికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. ఒకప్పుడు రాష్ట్రానికి మంత్రిగా ఉండి ఒక క్యాబినెట్ అంటే తర్వాత జిల్లాలకు పరిమితమైనారు. ఈవేళ నువ్వు నియోజకవర్గానికి పరిమితి అయినావు. ఈవేళ పార్లమెంట్కి తగుదనమ్మా నువ్వు బయలుదేరావు. పాప అతనికి ఇష్టం లేదు, నేను అతనే చెడు మాట్లాడలేదు, ఆయనకి ఇష్టం లేదు. ఇక్కడ వెలవ నిలబడ్డాడు కాబట్టి ఒక వెలవ ఎత్తే ఓట్లని వచ్చేస్తాయండి. ఏమీ కేసు అది మళ్ళీ ఒక ఈక్వేషన్, ఒక ఈక్వేషన్. నువ్వు.